వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహంతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమాయి కుమారుడగు బర్తిమయియను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను. చాలా జాగ్రత్తగా వాక్యం విందాం. ఒకరోజు యేసు ప్రభు తన శిష్యులు తీసుకొని మరి గ్రామ గ్రామాన సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రకటిస్తూ ఉంటే ఆయన వెంబడిగా గుంపులు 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 గుంపులుగా వెళ్తున్నారు. ఇది రెండు వేల సంవత్సరాల క్రితం మాట. ఎన్ని వేల సంవత్సరాలు? రెండు వేల సంవత్సరాల క్రితం మాట. ఇప్పుడు వినండి, తర్వాత గుర్తుపెట్టుకోండి అమ్మా. సరే, వెళ్తా ఉంటే యేసు ప్రభు ఆ గుడ్డివాడు దాటి వెళ్ళిపోయాడు. దారి పక్కనే కూర్చున్నాడు. మన రోడ్లు ఉన్నాయి కదా ఆ రోజులో, ఆ రోడ్లు ఈ పులక రోడ్లు, మట్టి రోడ్లు అన్నమాట. ఆ రోడ్డు పక్కనే ఒక గుడ్డాడు, ఆయన పేరు బర్తమై. ఆయన పేరేంటి? బర్తమై. అడుక్కుంటున్నాడు. మరి అంతే కదా, మరి దేవుడు మన కాళ్ళు చేతులు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి మనం పని చేసుకుని మనం బతుకుతున్నాం. మరి గుడ్డోడు ఎలా బతకాలి? గుడ్డోడు పని చేయాలంటే వాడు కళ్ళు ఉండాలి కదా. ఏ పని చేసుకోవాలన్నా, పొలం పని పోవాలన్నా, ఏం చేయాలన్నా కళ్ళు ఉండాలి. మరి ఆయన కళ్ళు ఇక అప్పుడు ఆయన సమీపంగా వెళ్ళిపోతా ఉన్నాడు, దాటి వెళ్ళిపోతున్నాడు. ఎవరు? యేసు ప్రభు. ఎవరు వెళ్తున్నారు? యేసు ప్రభు దాటి వెళ్తా ఉన్నాడు. ఆయన వెంట సమూహం గుంపులు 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 గుంపులుగా వెళ్తున్నారు. ఎందుకంటే ప్రభు అద్భుతాలు చేస్తున్నాడు కదా. గుడ్డి వాళ్ళకి కాళ్ళు ఇస్తున్నాడు, గుడ్డి వాళ్ళకి కళ్ళు ఇస్తున్నాడు, చనిపోయిన వారిని తిరిగి లేపుతున్నాడు. అద్భుత కార్యాలు ప్రభు చేస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. దాటిపోతా ఉన్నాడు. పాటలో కూడా మనం చూస్తాం కదా, దాటిపోకయ్యా దాటిపోకయ్యా యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోకయ్యా, దాటిపోకయ్యా. చూడు, ప్రభు దాటిపోతున్నాడు. గుడ్డాడు అటోడు ఇటోడు చెప్తున్నారు, యేసు ప్రభు వెళ్తున్నాడు ఈ దారిలో. ఈ దారిలో ఎవరు వెళ్తున్నారు? యేసు ప్రభు వెళ్తున్నాడు. ఇక ఈయన ఎప్పుడైతే ఆయన చెవులు వెంట పడిందో ఇక కేకలు పెడుతున్నాడు. అంటే గుంటోడు ఈ పక్కన ఉంటారు కొంతమంది, అరే నీ కేకలు ఆయన ఆయనకి వినపడవు, ఆయన చాలా దూరం వెళ్ళాడు అని కొంతమంది నిరుత్సాహపరిచేవాడు. చాలా మంది ఆయన నిరుత్సాహపరుస్తున్నారు, గుడ్డివాడిని భక్తమైన నిరుత్సాహపరుస్తున్నారు. అలానే మనం దేవుడి సన్నిధికి వస్తూ ఉంటే చాలా మంది మనం నిరుత్సాహపరుస్తూ అంటారు. కానీ మనం ఏం చేయాలా? విశ్వాసం ఉంచాలి. ఏముంచాలి? విశ్వాసం ఉంచాలి. గుడ్డివాని విశ్వాసం చూడు, దాటిపోతా ఉంటే గుడ్డివాని విశ్వాసం చూడు. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలేస్తా ఉన్నాడు. చూడు, మన ఈ లోకంలో మనము ఎంతమంది సహాయం కోసం అడిగినా కూడా మనకి సహాయము దొరకదు. ఉచితంగా సహాయం దొరకదు, ఉచితమైన సహాయం మనకి దొరకదు. కానీ యేసయ్య దగ్గరికి వస్తే మనం రూపాయి చెల్లించాల్సిన అవసరము లేదు. ఉచితంగా సహాయం, ఉచితమైన రక్షణ, ఉచితంగా స్వస్థత. అలాంటి మంచి దేవుడు ఎవరు ఉన్నారా? అలాంటి గొప్ప దేవుడు ఎవరు ఉన్నారా? గొప్ప రక్షకుడు ఎవరు ఉన్నారా? చూడండి, మరి ఆ ఇప్పుడు కన్ను తీసి కన్నేయాలంటే ఒక కన్నుకి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి. గుండె తీసి గుండేయాలన్నా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి. మరి మన శరీరంలో ఉన్న ప్రతి అవయవం కూడా మార్పిడి చేయాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.